మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ మనం నవారా ఏదైతే ఉందో మనం నారుమడి పోసుకున్నామని చెప్పి మీకు చూపించడం. మొత్తానికి 19 రోజులు నారుమడికి మొత్తం 3 సార్లు జీవామృతం ఇచ్చుకున్నాం కూడా. జీవామృతం ఇచ్చిన ప్రతిసారి కూడా జీవామృతం తయారు చేసుకునేటప్పుడు, జీవామృతం పొలానికి ఇచ్చుకున్నప్పుడు, నీటిలో పారుతున్నప్పుడు కూడా మీకు చూపించడం జరిగింది. ఈ రోజున మనం ఈ నారంతా కూడా తీసుకుని నాట్లేసుకోవడం జరిగింది. ఇదేమో నవారా అండి, ఇక్కడ నారు లాగింది. ఆ పక్కన చూసుకుంటే అదేం కులాకర్, అది కూడా చూపిస్తానండి. అది కులాకరు. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ నాట్లేసిందంతా కూడా అండి, మీరు ఒకసారి చూసుకుంటే కులాకర్ అండి. నన్ను మనకి జగ్గయ్యపేట దగ్గర మిత్రుడు అడిగారు నారిస్తారా అని. ఇక్కడ నుంచి జగ్గయ్యపేట దాదాపు మీకు 160 కిలోమీటర్లు వచ్చేస్తుందండి. మీకు విత్తనాన్ని ఇస్తాను, నారు పోసుకోండి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే మనకి దగ్గరలో మిత్రుడు కూడా అండి ఒక 20 సెంట్లు చేసుకుంటానండి నవారా అని చెప్పేసి నారు అడిగితే దాదాపు ఒక 50 కట్టలు నారు లాగి మనం ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఇది కులాకర్ అండి, కులాకర్ పోసాం ఇక్కడ నారు మొత్తం కూడా మనం ఆకు తీసుకుని నారు ఏదైతే ఉందో అది తీసుకుని ఇక్కడ చూసుకుంటే ఈ కులాకరు ఇక్కడ నాట్లేయడం జరిగింది. ఆ నవారా వచ్చేసేసి ఇక్కడ నాట్లేసుకోవడం జరిగిందండి. మిత్రులారా, మనం ఒకటే గమనించాలి, ఈ రోజున కమర్షియల్గా చేయాలి, రెండు విత్తనాన్ని బతికించాలి. నేను ఎప్పుడు కూడా కమర్షియల్ కంటే కూడా విత్తనాన్ని బతికించాలి. భవిష్యత్తులో ఎవరైతే ఈ భావాలతో చేసుకుందామని ముందుకు వస్తూ ఉన్నారో వాళ్ళందరికీ విత్తనం అందించాలనేది నా ఆలోచన. ఇప్పటికే నా దగ్గర ఉన్న దేశవాళీ 26 రకాల వరి విత్తనాలు ఏవైతే ఉన్నాయో ప్రతిదీ కూడా మన వాటిల్లో మనం దగ్గర దగ్గర అన్ని 22 రకాల దేశవాళీ విత్తనాలు కోసుకుని చెక్కబలకేసి కొట్టుకుని నిల్వ చేయడం, కొంతమంది అడిగిన వాళ్ళకి విత్తనాలు ఇవ్వడం జరిగింది. తర్వాత ఏదైతే ఉందో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. లేదండి మొలకొలుకులు, మాపిళ్ళై సాంబ, రాజముడి, కరుపు కవుని, ఇంకోటి చిట్టి ముత్యాలు, అవన్నీ కూడా ఇంకా కోతకు రాలేదండి. ఇదిగోండి, అంటే ఈ లాంగు వెరైటీస్ అండి. అంటే ఎక్కువ రోజులు పంటలు, 180 రోజులు, 200, 210 రోజులు.
ఇదిగోండి ఇక్కడ చూసుకుంటే ఇది మాపల్లి సాంబ. ఇది మనం నల్లరేగడిలో పెట్టుకున్నామండి. అక్కడైతే ఎత్తు ఎక్కువ ఎదగడం జరిగింది. ఈ గరువులు కాబట్టి అండి ఎత్తు చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే నాకు తెలిసి ఇంకొక 25 రోజులు 35 రోజులకి కొంచెం అక్కడక్కడ పచ్చికంక ఉంది. ఇదిగోండి ఇక్కడ చూసారండి ఎంత పచ్చిగా ఉందో. ఇదంతా కూడా పండిపోతుందండి. పండిపోయిన తర్వాత కోయించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇంక ఈ పండలేదండి. ఈ పక్కన చూసుకుంటే మనం కోతలు పూర్తిగా కోసేసుకుని నాట్లు వేసుకోవడం జరిగింది. ఈ పక్కన చూసుకుంటే ఇదంతా కూడా పంట మీద ఉంది. ఈ పంట అయిపోయినాక ఈ పక్కనను ఆ పక్కన ఇంకా కాస్త పొలం ఉందండి, 5 ఎకరాల దగ్గర దగ్గరగా. అందులోనేమో మినువులు, పెసలు, వేరుశనగ నువ్వులు వేద్దామని ఆలోచన. ఇంకొక నల్లరేగడిలో కూడా ఉందండి. అక్కడైతే ఎక్కువ మొత్తం కూడా మినువులు పెసలు మనం ఏర్పాటు చేసుకుందామని కూడా ఒక ఆలోచన అండి. అంటే మీకు ఏం చెప్తా ఉన్నాను మిత్రులారా, నా ఆలోచన ప్రతి విత్తనాన్ని ఏదైతే మనకి భగవంతు దృష్టిలో ప్రతి విత్తనం కూడా చాలా అవసరం, చాలా ఇంపార్టెంట్ కూడా. దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను షార్ట్ వెరైటీస్ ఏవైతే ఉన్నాయో 100 రోజులు, 120 రోజులు, 130 రోజులు, 140 రోజులు చేసుకున్నాము. లాంగ్ వెరైటీస్ కరుపు కవని, రాజముడి, మాపిళ్ళ సాంబ, మొలకలు ఏవైతే ఉన్నాయో అది కూడా మనం చేసుకున్నాం. నిజంగానే మన గురువుగారు అంటూ ఉంటారు, ఇక్కడ చూసుకుంటే దాదాపు 4 అడుగుల దగ్గర దగ్గర ఎదిగింది. ఇక్కడి నుంచి ఇక్కడ చూసుకుంటే ఒక జాను కంకి ఏదైతే ఉందో అది మనకు ఉపయోగపడుతుంది వడ్ల రూపంలో. మనకంటే గోవు పెద్దది కదండి, దానికోసం అని చెప్పి ఈ 4 అడుగుల గడ్డిని సృష్టించారు. అట్లా అని చెప్పి ఈ గడ్డిని పాడు చేయొద్దు. మనకి మిషన్లు ఏవైతే ఉన్నాయో వాటితో కోయించేసి గడ్డిని అగ్గిపుల్లగీసి తగలబెట్టొద్దు. మనకి భగవంతుడు ఏదైతే ఇచ్చారో అది మనం తీసుకుని గడ్డి ఏదైతే ఉందో అది గోవులకి ఇవ్వాలి అని మన గురువుగారు ఎవరైతే ఉన్నారో విజయరామ్ గారు చెప్పడం. మనం మీరు చూసుకుంటే ప్రతిదీ కూడా వాతావరణం చాలా అనుకూలించిందండి. ఇప్పటివరకు కూడా మనం ఎక్కడా కూడా పని మీద ఉండగా కానీ, నూర్చినప్పుడు కానీ, ఒడ్లు ఆరబెట్టడం కానీ వర్షం పడలేదండి. నిజంగా ప్రకృతి భూమాత గోమాత ఎంత సహకరించిందంటే అద్భుతమనే చెప్పాలి. నిన్న ఈరోజండి మాకు వర్షాలు పడతా ఉన్నాయి చిన్నగా. అట్లాగే మనం వేరే చోట కూడా పొలం తీసుకున్నాము గోదావరి జిల్లా దగ్గర అని చెప్పడం జరిగింది. ఈరోజు రేపు చూసుకుని ఆ నారు ఏదైతే ఉందో అది కూడా నారుమడికి కూడా 1-2 సార్లు జీవామృతం ఇచ్చి అది కూడా ఒక వారం 10 రోజుల్లో అక్కడ కూడా నాట్లు వేసుకోవడం మీ అందరికీ కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. నమస్తే.